వచ్చేసి ఒక బకరం అయితే తీసుకున్నాను. ఈ బకరాన్ని వచ్చేసి మనం ఒక చిన్న పీస్ లాగా కట్ చేసుకుందాం. ఒక చిన్న ముక్క కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కడి నుంచైనా ఒక ఎడ్జ్ నుంచి మనము డిజైన్ తయారు చేసుకునే దాన్ని బట్టి ఒక చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది. అది కరెక్ట్గా స్క్వేర్లో ఉండేలాగా చూసి తీసుకోవాలి మనము. ఇదైతే సరిపోతుంది. దీని మీద ఈజీగా నేను తయారు చేసి చూపిస్తాను. మనకి ఈ రెయిన్బో కలర్స్ కుందన్స్ అయితే నేను వచ్చేసి డ్రాప్ షేప్ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను. మధ్యలో పెట్టుకోవడానికేమో ఈ క్లిప్ క్లిప్ స్టోన్ అయితే ఆరెంజ్ కలర్ అయితే తీసుకుంటున్నాను. నేను వచ్చేసి స్టడ్స్ లాగా ఎలా తయారు చేసుకోవాలనేది అయితే వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. మనము బీ సెవెన్ థౌసండ్ గ్లూ అయితే అప్లై చేసుకోవాలి. మీరు మరి కాస్త ఎక్కువగానే అప్లై చేసుకోండి, ప్రాబ్లం అయితే ఉండదు. చూడండి, మనము ఇలా పెట్టేసుకోవాలి ఒక ఒకదానికి ఒకటి. మనము లేదు అంటే ఒకదాని పక్కన ఒకటైనా పెట్టుకోవచ్చు. ఎలా అయినా మీరు పెట్టుకోండి, అది మీ ఇష్టం. నేనైతే ఒకదాని ఎదుట ఒకటి పెట్టేసుకొని తర్వాత మళ్ళీ ఆపోజిట్ డైరెక్షన్ లోనైతే ఒకదాని పక్కన ఒకటి అలా ఈవెన్ గా అన్ని కూడా సమపాళంగా ఉండేలా అయితే నేను పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక ఎయిట్ పెట్టేసుకోవాలి. ఇలా మనం స్టడ్స్ లాగా కూడా చేసుకోవచ్చు. సేమ్ సీల ప్యాటర్న్ ఇలా చేసుకొని వెనకాల పెట్టేసుకోవడం అనమాట. అది కూడా చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ పైన పైన వచ్చేసి ఒక ఫైవ్ ఫైవ్ అయితే పెట్టేసుకుందాం. గ్లూ మాత్రం మీరు మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను నేను. ఇలా ఒక ఎయిట్ పెట్టుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఒక ఫైవ్ పెట్టేసుకోవాలన్నమాట. ఇది త్రీ డి డిజైన్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి మధ్యలో క్లిప్ స్టోన్ అనేది పెట్టిన తర్వాత మనకి ఆ లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు దీని మధ్యలో వచ్చేసి నేను ఆరెంజ్ క్లిప్ స్టోన్ అయితే పెట్టేసుకుంటాను. డిజైన్ మనకి అది కలిసిపోయినట్లు అయిపోయి అర్థం అవ్వట్లే కదా. ఈ మధ్యలో ఆరెంజ్ కలర్ పెట్టుకుంటే థిక్ కలర్ ఏదైనా పెట్టుకోండి. ఇప్పుడు నేను ఆరెంజ్ పెట్టాను కదా, అలా రెడ్ కానీ లేదంటే బ్లడ్ రెడ్ ఉంటుంది కదా, ఆ రెడ్ కానివ్వండి, లేదు అంటేనేమో మన బ్లూ కలర్ కొంచెం థిక్ గా ఉండే కలర్స్ అయితే కనిపిస్తాయి చూడండి. ఇలా అయితే ఉంటుంది అనమాట. ఇది త్రీ డి డిజైన్ అండి, చాలా బాగుంటుంది. ఇది చూడండి నీట్ గా ఆరిపోయింది అనమాట మనకి. ఇది ఆరిపోయిన తర్వాత దీన్ని మనము ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసుకోవాలి. ఇది రెయిన్బో కలర్ కదా మనకి, ఏంటంటే ఇన్ కేస్ మీకు డిజైన్ కూడా మనకి అంత పర్ఫెక్ట్ గానైతే మనకి అది కనిపించదు అనమాట. నేను అప్పటికి జూమ్ చేసి చూపిస్తున్నాను, దగ్గరగా చూపిస్తున్నాను. మనము ఇట్లా లాకెట్ లాగా కూడా దీన్ని తయారు చేసుకోవచ్చు. ఈ ఎక్స్ట్రా ఉన్న బకరాన్ని అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్ గానైతే కట్ చేసుకోవాలి. ఇది త్రీ డి డిజైన్ అనమాట, చాలా బాగుంటుందండి. నేనైతే వచ్చేసి మీకు హ్యాంగింగ్స్ అయితే తయారు చేసి చూపిస్తున్నాను. ఇలా స్టడ్స్ లా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. హ్యాంగింగ్స్ ఇష్టపడిన వాళ్ళు ఇట్లా స్టడ్స్ లా కూడా చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇయర్ రింగ్ అయితే నేను హ్యాంగింగ్ కావాలి కాబట్టి ఇలా అయితే దీన్ని అంటించేసుకుంటాను. ఎక్స్ట్రా ఉన్నది మనము ఇది ఒకసారి చూడాలండి. కొంచెము ఈ హోల్ వరకే మనకి బయటికి రావాలన్నమాట, మిగతాదంతా లోపలికి ఉండిపోవాలి. కాబట్టి నేను ఇక్కడికైతే కట్ చేసుకుంటున్నాను.
మనకి ఎక్కువగా అంటే మనం ఇలా ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇది దీనికి సమానంగా ఇలా నుంచి చూస్తే హ్యాంగింగ్స్ అనేవి తిరగబడకుండా ఉండాలి అంటే ఇది దీనికి ఈక్వల్ గా ఉండాలన్నమాట. పైకి లేసినట్టు కాకుండా ఈక్వల్ గా ఉండాలి. దీనిపైన మనము ఒక ఇది చిన్న దీన్ని అయితే పెట్టేసుకుందాము. మనము ఈ చిన్న ఈ బకరాన్ని అయితే పెట్టేసుకుందాం. దీని మీద ఇలా అంటించేసుకుందాము. వెనకాల ఫినిషింగ్ అనేది నీట్ గా ఉండాలి కాబట్టి మనం వెనకాల అయితే ఇది కనిపించకుండా నీట్ గా ఈ ఈ బకరాన్ని నీట్ గా అంటించుకోవాలి. ఇది కొంచెం డ్రై అవ్వనివ్వాలి మనము. అది ఫినిషింగ్ అనేది మనకి అది ఇలా ఉండడానికి ఈ బకరాన్ని అయితే నేను అంటించేసుకున్నాను. ఈ వెనకాల ఉన్న ఎక్స్ట్రా మనము మొత్తం కూడా ఈ బకరాన్ని అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది గట్టి పడిపోయింది సీల ప్యాటర్న్ వచ్చేసి. మనము ఇప్పుడు నేను హ్యాంగింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట రెండు.